నమస్తే అండి, welcome to my channel. Please like, share and subscribe. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం అనమాట. సంక్రాంతి అయితే వచ్చేసింది కదా, ఇంకా మేము భోగి పండుగ ఎలా చేసుకున్నామో చూపించేస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఎందుకంటే వీడియో అంతా ఒకలాగే ఉండదు కదా. ఈరోజు చేసినవన్నీ మీకు చూపిస్తున్నా, మేము చూసినవి కూడా చూపిస్తున్నా అనమాట. ఇక ఈ మూడు రోజులైతే మాది ఉమ్మడి ఫ్యామిలీ అనమాట. ముందు భోగిమంట వేయడానికి ఫస్ట్గా పసుపు నీళ్ళు వేసుకుని ముగ్గు వేసుకుని తర్వాత హారతి కర్పూరం, ఆవు నెయ్యి, పసుపు, కుంకుమ వేసి దండం పెట్టేసుకున్నాము. తర్వాత భోగిమంట అయితే వేసేసుకున్నాం అనమాట. తర్వాత ఒక్కొక్కరుగా ఆవు పిడకలు అయితే వేసేసి దండం పెట్టుకున్నాము. ఈ లాస్ట్ ఇయర్ కూడా మేము అందరూ కలిపే వండుకున్నామండి. మా మామయ్య గారు వాళ్ళు వచ్చి ఐదుగురు అన్నదమ్ములు, ఒక అమ్మాయి అనమాట. మా మామయ్య గారు అత్తగారు లేకపోయినా కానీ వాళ్ళ నలుగురు చాలా బాగా ఉంటారు. మేము కూడా ఇంకా వాళ్ళతో కలిసి ఈ మూడు రోజులు అయితే ఉంటున్నాం అనమాట. ఆ పొగ మాకు ఫోటో తీయడానికి వీలు లేదని చెప్పి ఆ భోగిమంట చుట్టూ మమ్మల్ని అయితే తిప్పించి ఫోటో అయితే తీశారనమాట మా మరిది గారు. ఇంకా భోగిమంట వేసేసిన తర్వాత పిల్లలకైతే నీళ్లు పెట్టేసి వాళ్ళకి స్నానం అయితే చేయించేసిన తర్వాత వాళ్ళతో కూడా ఆవు పిడకలు అనేవి వేయించేసామన్నమాట. ఫస్ట్ మూడు సార్లు ఇలా ప్రదక్షిణ చేసి దండం పెట్టుకుని అయితే ఆవు పిడకలు వేసేసాక ఆవు పిడకలు కాలింది ఉంటుంది కదండి, దాన్నైతే బొట్టు పెట్టుకోవాలన్నమాట. మనం భోగి మంట వేసుకుంటే హోమం చేసిన ఫలితం అయితే ఉంటుందంట. ఖచ్చితంగా బొట్టు పెట్టుకుంటే మంచిదంటండి. అందుకని ఆ భస్మంతో అయితే బొట్టు పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మంచిగా కలిసి ఉంటే నెక్స్ట్ జనరేషన్ కూడా కనీసం పండుగకైనా ఇంటికి వెళ్ళాలి అని ఒక థాట్ అయితే ఉంటుంది కదండి. మనం పిల్లల ముందు ఎలా ఉంటామో వాళ్ళు కూడా మనతో అలాగే ఉంటారనమాట. అది మాత్రం ఖచ్చితంగా ఈ జనరేషన్ పేరెంట్స్ అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా మేమైతే పండగ చాలా బాగా చేసుకున్నాము. ఇక ఈ మూడు రోజులు కూడా కలిపి ఒక్కచోటే వంట చేసుకుంటాం అనమాట. ఎవరి ఇంటి దగ్గర వాళ్ళు ఉత్తు రోజుల్లో కూడా వండుకు తినేస్తాం కదండి, ఏముంటుంది పండుగలో కూడా అలా చేసేస్తే. అందుకనే ఒకచోటే వంట చేసుకుని అక్కడే అయితే భోజనం చేస్తామన్నమాట ఈ మూడు రోజులు కూడా. ఇంకా చాలా సరదాగా ఉంటుంది అందరూ కలిపి ఒకచోటే ఉంటే. ఎవరికి వాళ్ళు ఎప్పుడూ ఉంటాము, అందరితో కలిస్తేనే బాగుంటుంది కదండి. ఇంకా భోగి మంటలో పాత సరుకులు వేయమంటారు కదా, ఇంక ఈ మడత మంచం అయితే వాడట్లేదంట. ఇంకా మా మరిది గారు అయితే అది కూడా తీసుకొచ్చి మంటలో వేస్తారనమాట. మీకు ఎంతమందికి ఇష్టమండి ఇలా ఉమ్మడి ఫ్యామిలీ కలిసి ఉండడం అయితే? నాకైతే ఫస్ట్ నుంచి కూడా ఎక్కువ చుట్టాలు కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఎక్కువ మందితో ఉండడమే ఇష్టం అనమాట. కానీ ఇక్కడ మంచి ఫ్యామిలీ అయితే వచ్చింది. మేము భోగి మంట వేసుకునేటప్పుడు ఇంకా హరిదాస్ కూడా వచ్చేసారు. ఇంకా ఆయనకి కూడా ఇలా కలిపి అయితే బియ్యం వేసేసామన్నమాట అందరం కలిసి.
చక్కగా ఏందో కూడా గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి ఫొటోస్ అయితే దిగాము. హరిదాస్కి బియ్యం వేసేసిన తర్వాత ఇదం భోగిమంట అయిపోయిన తర్వాత మా చిన్న అత్తయ్య గారు వాళ్ళ మనవడికి ఇంకా భోగిపళ్ళు కూడా వేసామన్నమాట. భోగిపళ్ళు వేస్తే చిన్నపిల్లలకి మంచిదని చెప్తారు కదా, వాళ్ళకు ఉండే దిష్టి అది పోతుందని చెప్పి ఫస్ట్ వాళ్ళ అమ్మ అయితే వేసేసారు భోగిపళ్ళు. తర్వాత మేము కూడా అందరూ వేసామన్నమాట. ఇక చెరుకు ముక్కలు, చాక్లెట్స్, రేగికాయలు, చిల్లర డబ్బులు అయితే పిల్లల నెత్తి మీద నుంచి వేస్తారనమాట. అవి ఇంకా చుట్టూ ఉండే పిల్లలు కూడా తీసుకుంటారు. ఇంకా తర్వాత మా ఊర్లో ధనలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఆ అమ్మవారు అయితే ఈ మూడు రోజులు కుంకుమ పూజలు జరుగుతాయి అమ్మవారి గుడి దగ్గర. ఇంకా సాయంత్రం అయితే అమ్మవారి ఊరేగింపు అయితే వచ్చేసింది అనమాట. నేను నా చాలా వీడియోస్లో చూపించాను అమ్మవారి గుడి అనేది చాలా బాగుంటుంది పొలాల మధ్యలో అని చెప్పి. ఇలా అమ్మవారి ఊరేగింపు అయితే వచ్చిందనమాట. ఈ ఊరేగింపులు జరగడం వల్లండి గుడికి వెళ్ళే వాళ్ళు, వెళ్ళగలిగిన వాళ్ళు ఎవరైనా వెళ్తారు. ఒకవేళ వెళ్ళలేని వాళ్ళు, ఇంటి దగ్గర నీరసంగా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతే చక్కగా ఇంటికి వచ్చిన అమ్మవారి దగ్గర దండం పెట్టుకున్న గుడికి వెళ్ళిన ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇంకా గుడికి అమ్మవారు ఏ వాహనం మీద వస్తుందో ఆ వాహనానికి అయితే ఇలా పసుపు నీళ్ళు వేస్తాం ముందు. దానికోసం పసుపు నీళ్ళు రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇక బియ్యము, మనకి నచ్చిన ఫ్రూట్స్ కానీ కొబ్బరికాయ కానీ ఏదైనా నివాళి అనేది ఇస్తాము. ఇలా ట్రాక్టర్ మీద అయితే వచ్చారనమాట అమ్మవారు ఊరేగింపు. కానీ గుడి అయితే చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట పొలాల మధ్యలో. ఇంకా ఊరేగింపు కూడా చాలా బాగా జరిగింది. లాస్ట్ రోజు అయితే అమ్మవారి గుడి దగ్గర భోజనాలు కూడా ఉంటాయి అనుకుంటా. అంటే మేమైతే ఎక్కువ వెళ్ళం కానీ పూజ అప్పుడు ఎప్పుడైనా వెళ్ళి కుంకుమ పూజ అయితే చేయించుకుంటాము. మీరందరూ భోగి ఎలా చేసుకున్నారండి? మేమైతే చాలా బాగా చేసుకున్నాము. మీకు కనుక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక తర్వాత భోగిమంట అయిపోయిన తర్వాత సరదాగా అందరూ ఇంకా ఇలా ఫొటోస్ కూడా దిగామన్నమాట. ఫ్యామిలీ అందరూ గుర్తుంటాయి కదా. నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగే చేసుకోవాలి అనుకుంటున్నాం మేము. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే చేసుకున్నాము, ఇప్పుడు కూడా ఇలాగే చేసుకుంటున్నాము. ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా నెక్స్ట్ ఇయర్ వస్తారని అనుకుంటున్నాను నేను. Thank you for watching.